నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలం లోదొడ్డి పాఠశాలను మంగళవారం గ్రామ సర్పంచ్, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోతా రామారావు సందర్శించి ప్రధానోపాధ్యాయులు, కొత్తగా వచ్చిన మరో ఇద్దరు ఉపాధ్యాయులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ ఈ పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులను నియమించడానికి తాను చేసిన కృషిని వివరించారు.
70 మంది ఉన్న చోట ఇవ్వరు. ఇద్దరు 10 మంది పిల్లలు ఎక్కడ చేస్తారు? మీరు చేసేవాడికి ఇక్కడ నేను ఇక్కడ కూర్చుంటా సార్.
లోదొడ్డి పాఠశాలలో 70 మంది పిల్లలు, ఇద్దరు సిఆర్టీలు ఉండేరు. కౌన్సిలింగ్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 70 మందికి కూడా ఒకళ్ళే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు ఉండటంతో ఇక్కడ ఉపాధ్యాయులు కావాలని చెప్పి అక్కడ హెచ్ఎం గారు కానీ నేను కానీ అనేక మార్లు అధికారులకు తెలియజేయడం జరిగింది. స్పందించకపోవడంతో నిన్న గ్రీవెన్స్లో ప్రాజెక్ట్ అధికారికి కూడా ఈ విషయం తెలియజేసి ఉన్నాను. డీడీ గారు ఇద్దరు ఉపాధ్యాయుల్ని నియమిస్తానని చెప్పి ఉన్నారు. ఈరోజు నేను ఆ పాఠశాలకు మరొకసారి సందర్శించడం జరిగింది. పాఠశాల సందర్శించినప్పుడు ఇద్దరు ఉపాధ్యాయుల్ని పంపించి ఉన్నారు. కానీ 70 మంది పిల్లలు, ఆ వార్డెన్, అట్లాగే హెచ్ఎం ఇద్దరు ఉంటారు కనుక మరొక ఉపాధ్యాయులు కూడా అక్కడ అవసరం. ఆ ఉపాధ్యాయులు కూడా వేసి ఇలాంటి మారుమూల ప్రాంతానికి ఉపాధ్యాయులు లేకుండా చేయటం వల్ల చదువు మరింత దూరం అయ్యే అవకాశం ఉంటుంది. లోదొడ్డి అంటే రాజమ్మ మండలంలో మారుమూల ప్రాంతం. అటు ప్రాంతానికి ఇప్పుడు 3 నెలలు చదువు కూడా ఎక్కడ చదువుకు దూరమైనటువంటి విద్యార్థులు ఈ ప్రాంతంలో చదువుకు దూరం అయిపోయారు. అందుకే ఇప్పటికైనా మరొక ఉపాధ్యాయులు కూడా నియమించాలని మేము కోరుతున్నాం. నా పేరు లోత రామారావు, గ్రామ సర్పంచ్, లోదొడ్డి, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.